అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. రంగంపేట మండలం రంగంపేట ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులతో మండలంలోని వివిధ సమస్యలపై చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అలాగే రంగంపేట మండలంలో జరిగిన అభివృద్ధిని వివరించి మండలం అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అధికారులు, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్యారల్గా తీసుకెళ్లాలనేది ప్రభుత్వ ఆలోచన. మరి కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు సంక్షేమం లేదు అని. ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఆత్మపరిశీలన చేసుకోమని కోరుతా ఉన్నా. నవరత్నాల పేరుతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రజలకు తైలం పూశారు. ఎంతకాలానికి నవరత్నాలు మొదలు పెట్టారనేది ఒకసారి ఆత్మపరిశీలన చేయండి. మరి ఇవాళ తల్లికి వందనం గురించి తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వకుండా తల్లికి వందనం ఏ విధంగా మొదలవుతుందండి? అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత తల్లికి వందనం మొదలు పెట్టడం జరుగుతుంది అనేది ఇప్పటికే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. దానికి బడ్జెట్లో అమౌంట్ కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్ పెన్షన్ ఏ విధంగా సామాజిక పెన్షన్ని రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తానని ఒక తప్పుడు హామీ ఇచ్చి ఆ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు నడిపిన ఘనత గత ప్రభుత్వాన్ని. ఇవాళ నాలుగు వేలు చేస్తామని హామీ ఇచ్చి మొదటి నెలలోనే పాత ఏరియర్స్తో మొత్తం ఏడు వేలు ఒకేసారి ఇచ్చిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని. ఈ విధంగా ప్రతి అంశంలోనే ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని, రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాల వల్ల పెద్ద ఎత్తున మనకి ఇక్కడ నిధులు వస్తూ ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి ప్రధానంగా సాగునీరు, చాగల్నాడు, వెంకటనగరం రెండు పథకాల్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ పెద్ద ఎత్తున కాకపోయినా మొట్టమొదటిగా ఇనీషియల్గా కనీసం యాభై లక్షలు ఇచ్చి ముందు వాటిని రిస్టోర్ చేయాలనేది మొన్న మంత్రి గారు కూడా కోరడం జరిగింది. తొందరలోనే ఆ నిధులు ఇచ్చి అనేసి ఇప్పుడే చెప్పారు. ట్రాన్స్ఫార్మర్స్ ఏదైతే వాళ్ళ జేబుల్లో డబ్బులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అసిస్టెంట్ ఇంజనీర్, ఒక్కొక్క డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళ జేబుల్లో ఖర్చు పెట్టిన పరిస్థితి గత ఐదు సంవత్సరాలు. ఇవాళ ఆ పరిస్థితికి భిన్నంగా ఇవాళ ప్రభుత్వం ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలించి అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాం. నేను ప్రజాప్రతినిధికి విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, మీ అందరూ సహకరించండి. మీరు ఎన్నికైనా మేము ఎన్నికైనా ప్రజల నుంచి ఎన్నికయ్యాం. మనందరి ధ్యేయం ఒకటే, ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చూడాలి.
దానికి కలిసి రండి, అందరం కలిసికట్టుగా మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇందులో ఎటువంటి పొరపచ్చాలకి తావులేదు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధికి అందరం కలిసి ముందుకెళదామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.